దేశంలో వ్యవసాయం తర్వాత రెండవ అతిపెద్ద రంగం చేనేత రంగం. చేనేత వృత్తిపై అన్ని వర్గాల ప్రజలు ఆధారపడి జీవనం సాగిస్తున్నారని రాష్ట్ర వైద్య విద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని కదిరి గేట్ వద్ద ఉన్న చేనేత విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని చేనేతలకు, చేనేత వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న కార్మికులందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. చేనేత కార్మికుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కృషి చేస్తున్నారన్నారు. హ్యాండ్లూమ్ నేసే కార్మికులకు 200 యూనిట్ల వరకు, పవర్లూమ్ మగ్గాల నిర్వాహకులకు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తోందన్నారు.
తిరిగి పునరుజ్జీవింపజేసి పూర్వపు దశకు తీసుకురావడాన్ని ఆగస్టు 7వ తేదీన భారతదేశ వ్యాప్తంగా కూడా చేనేత దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయం తీసుకుని ప్రప్రథమంగా చెన్నైలో ఈ కార్యక్రమాన్ని 12 మంది ఉన్నారు. 61 కోట్లు ప్రతి నెల మనం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. ఇక ముద్ర అంటే మీ అందరికీ తెలుసు, చేనేత కార్మికులకు బ్యాంకులు లోన్స్ ఇస్తూ ఉంటాయి. ఇందులో కూడా మనము 54 లక్షల వరకు ఈ సంవత్సరం మనం ఇవ్వడం జరిగింది. సత్యసాయి జిల్లాలో అంటే భారతదేశ వ్యాప్తం, తర్వాత రాష్ట్రం, తర్వాత మన జిల్లా గురించి మాట్లాడుకుంటే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే తీసుకున్నటువంటి బృహత్తర నిర్ణయం.
రాష్ట్రంలోని చేనేతలకి, తెలుగు ప్రజలందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. ఈ జాతీయ చేనేత దినోత్సవం ఈ రాష్ట్రంలో ఉంటున్న చేనేతల జీవితాలందరికీ మంచి రోజులు తీసుకురావాలని, వారి జీవన ప్రమాణాలు పెంచి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. ఆ పని ఇవాళ కూటమి ప్రభుత్వం చేసి చూపించింది. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర కేబినెట్ చేనేతలకి 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలని, అదేవిధంగా పవర్లూమ్ కుటుంబాలకు కూడా 500 యూనిట్లు ఉచిత కరెంటునివ్వాలని నిర్ణయించడం స్వాగతించదగ్గ విషయం. అది మాత్రమే కాకుండా 5 కోట్ల థ్రిఫ్ట్ ఫండ్నివ్వడం, ఇవి కాకుండా ఇప్పటికే మొదలైన